హలో అండి, గుజరాత్లో ఉన్న dumas Beach. ఇది one of the haunted place అని కూడా చెప్తూ ఉంటారు. ఈవినింగ్ 7:30 అవుతుంది, కానీ క్లైమేట్ చూడండి ఎలా ఉందో. మాకు ఇంకా సన్సెట్ అవ్వలేదు, కానీ అప్పుడే మాకైతే సైరన్ వేసేసి అందరినీ వెళ్ళిపోమని చెప్తున్నారు. ఎందుకంటే ఇది హాంటెడ్ ప్లేస్ కాబట్టి 7:30 తర్వాత ఇక్కడ ఎవరు ఉండకూడదని చెప్పేసి ముందే సైరన్ వేశారు. సో మేమైతే బీచ్కి వెళ్ళిపోయాము. బీచ్కి వెళ్ళాక తెలిసింది ఏంటంటే అక్కడ వాటర్ లేవండి, వాటర్ మాయమైపోయాయి. మీరు ఎప్పుడైనా చూసారా బీచ్లో వాటర్ మాయమైపోవడం? కంటికి కనిపించినంత దూరంగా ఉన్నాయండి వాటర్. అసలు ఎక్కడ చూసినా కూడా నాకైతే వాటర్ అయితే కనిపించలేదు. బీచ్లో వాటర్ మాయమైపోవడం ఇదే ఫస్ట్ టైం. వాటర్ అంతా కూడా నార్మల్గా ముందుకు వచ్చేస్తుందండి సర్టెన్ టైం తర్వాత. అప్పుడు ఈ టెంపుల్లో కూడా వాటర్ వచ్చేస్తాయంట. సో ఇక్కడ ఉన్న టెంపుల్ వచ్చేసి వినాయకుడిది. మీరు ఎప్పుడైనా విజిట్ అయితే తప్పకుండా దర్శనం చేసుకొని వెళ్ళండి. ఈ వాటర్ ఏమంత ఫ్రెష్గా ఉండవు, బ్లాక్గా ఉంటాయి. కాకపోతే మనకి బీచ్లో ఎంజాయ్ చేసుకోవడానికి ఎంటీ ప్లేస్లో మనకి ఇలా రైడ్స్ అనేవి చాలా మల్టిపుల్వి ఉన్నాయి. Bike ride, horse ride, camel ride, అలానే ఇంకా చాలా డిఫరెంట్ గేమ్స్ కూడా ఉన్నాయి పిల్లల కోసం అయితే. పిల్లలకైతే ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ప్లేస్ అండి. అదే కాకుండా ఇక్కడ చాలా ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో మనకి తెలుసు కదా, ఇండియాలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్స్ అయితే దొరుకుతాయి. మీరు ఎప్పుడైనా surat విజిట్ అయితే ఈ డుమాస్ బీచ్ని విజిట్ చేయడం మర్చిపోకండి. Please like and share the video.